7వ వచనంలో చేశాడు. 119:37లో వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు. చాలామంది విశ్వాసులు దేవుని కొరకు ఎంతో గొప్ప కార్యాలు చేయాలి అని ఆశించి ఆశించి అనవసరమైన వాటి మీద దృష్టి పెట్టి పడిపోయారు, పాడైపోయారు, భ్రష్టు పట్టిపోయారు, అడ్రస్ లేకుండా పోయారు. నీ జీవితంలో జరగడానికి అవకాశం ఉన్న గ్రేటెస్ట్ యాక్సిడెంట్ ఏంటంటే నీకు సంబంధం లేని దాని మీదకి నీ మైండ్ వెళ్ళిపోవడం, నీకు సంబంధం లేని విషయాల గురించి నువ్వు మాట్లాడడం, నీకు సంబంధం లేని వాటిని గురించి నువ్వు జడ్జిమెంట్ చేయడం. ఎప్పుడైతే అది జరుగుతుందో నీవు రక్షణ ప్రణాళిక నుండి, దేవుని ప్రణాళిక నుండి తొలగిపోతావు. లూసిఫర్ పడిపోవడం మొదలుకొని, కోరహు దాతాన అబీరాములు పడిపోవడం మొదలుకొని, ఇస్కరియోతు యూదా భ్రష్టుడైపోవడం వరకు అందరిది ఇదే వరస. తమకు సంబంధం లేని సంగతుల మీద దృష్టి పెట్టారు, సర్వనాశనం అయిపోయారు. గనక నువ్వు ప్రార్థన చేయాలి, నేను ప్రార్థన చేయాలి. ప్రభువా, నీవు నా పట్ల కలిగి ఉన్న ప్రణాళిక కొరకు ఏ విషయాలు అవసరమో దాన్నే నేను చూడాలి, మిగతావేవి నేను చూడనక్కర్లేదు, నాకు అవసరం లేదు అని మనం దేవునికి ప్రార్థన చేయాలి. ఒకసారి ఒక సంఘానికి ఒక అబ్బాయి, ఒక యవ్వనస్తుడు కొత్తగా వెళ్ళాడట. వెళ్ళి పాస్టర్ గారిని ఆరాధన తర్వాత వెళ్ళి కలిసి అన్నాడు, ఏం సంఘం అండి మీ సంఘం, ఏం సంఘం మీ సంఘం, ఒక్కళ్ళకి కాన్సన్ట్రేషన్ లేదు, మీరు ఏం చెబుతున్నారో ఎవడు వింటలేదు. ఒక అమ్మాయిని చూశాను అక్కడ, ఆమె ఏదో ఇట్లా మొబైల్ చూసుకుంటా ఉంది. ఇంకొక అబ్బాయిని చూశాను, వాడు ఏంటో మేకలాగా నములుతూ ఉన్నాడు. ఒకడేమో చుట్టూ దిక్కులు చూస్తున్నాడు. ఒక్కరు కూడా కాన్సన్ట్రేటెడ్గా వినలేదు. అంటే అవునా బాబు, వాళ్ళందరినీ మనం గద్దించి సరిచేద్దాము, డిసిప్లిన్ నేర్పిద్దాము, మంచిది. ఒక పని చేయి, నెక్స్ట్ సండే నువ్వు రా, నెక్స్ట్ సండే నువ్వు నాకు సహాయం చేయాలి, ఎవరెవరో వాళ్ళు ఐడెంటిఫై చేయడానికి సహాయం చేయాలంటే మంచిది, నేను హెల్ప్ చేస్తానని నెక్స్ట్ సండే వచ్చాడు. నెక్స్ట్ సండే పాస్టర్ గారు ఏం చేశారంటే, ఒక గ్లాసులో, ఇట్లాంటి గ్లాసులో అంచుదాకా నీళ్లు నింపి ఆరాధన అయినంతసేపు నువ్వు ఈ ఆరాధన బృందం చుట్టూ తిరుగుతూ ఉండు, ఒక్క చుక్క నేల మీద పడొద్దు, ఒక్క చుక్క నీళ్లు నేల మీద పడకుండా జాగ్రత్తగా ఈ సంఘము చుట్టూ, సంఘ సమాజము చుట్టూ నువ్వు తిరుగుతూ ఉండు. అంటే దానివల్ల ఏం లాభం అండి అంటే, చెప్తా కదా నువ్వు చెయ్యి, నాకు చాలా సహాయం అవుతుంది అన్నాడు. సరే అని వాడు అది పట్టుకొని చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఆరాధన అయిన తర్వాత పిలిచాడంట, బాబు ఇప్పుడు చెప్పు, ఎవరెవరు మొబైల్ చూసుకున్నారు, ఎవరెవరు ఎక్కడెక్కడ ఏం చేస్తున్నారు కొంచెం చెప్పు నాయన అంటే, అరే అది ఎక్కడ చూసే టైం ఉంది సార్, ఈ నీళ్ళు ఎక్కడ కింద పడతాయో నాన్న ఇదే తాపత్రయం సరిపోయింది. అదేంటి ఒక్కొక్కడు ఒక్కో రకంగా ప్రవర్తిస్తున్నాడు, ఎవడు నీకు కనపడలేదంటే వాళ్ళు ఎట్లా కనపడతారండి, నా చూపులన్నీ దీని మీద ఉన్నాయి. ఓహో, మరి పోయిన వారం ఎందుకు కనపడ్డారు? నువ్వు యేసు వైపు చూడడం మానేసి అందరినీ చూస్తున్నావు. అందుకు చిన్నప్పుడు మా పాస్టర్ టీకే థామస్ గారు, ప్రార్థన చేద్దాం అందరు కళ్ళు మూసుకోండి అని ఐపీసీ పాస్టర్ గారు టీకే థామస్ గారు. అయితే ఒకసారి నేను గమనించాను, ఆయన కళ్ళు మూసుకోవట్లేదు, ఆయన కళ్ళు మూసుకోవట్లేదు. మా అమ్మని అడిగా, అమ్మ పాస్టర్ గారు కళ్ళు మూసుకోవట్లేదు, మరి పిల్లలు మాకేమో చెప్తారు మీరు కళ్ళు మూసుకోమని, ఆయన మూసుకోవాలి కదా అని అంటే, అరే పెద్దోళ్ళ సంగతులు నీకెందుకురా, నోరు మూసుకొని చెప్పిన పని చేయి. నేను ఆమె ఆ పెద్దరికం స్టైల్లో ఆమె గద్దించి పంపించింది. మరి నేను ఊరుకోను కదా, నేను ఊరుకోను కదా. అసలు దేవుడి దగ్గరికే వెళ్దామనుకున్నాను నేను, కొన్ని ప్రశ్నలు ఉన్నాయి అడిగేసి వద్దామని. ఆ స్టోరీ కూడా చెప్పాను నేను మీకు. సరే, మా పాస్టర్ గారి ఇల్లు ఎక్కడనుకున్నారు? మధ్యలో చిన్న రోడ్డే అడ్డం, రోడ్ అవతల వాళ్ళ ఇల్లు, యువతల మా ఇల్లు. అక్కడికి వెళ్ళిపోయా.
అంకుల్ నాకు ఒక డౌట్ ఉంది అని అడిగారు. అంటే ఏంటి బాబు ఏంటి డౌట్ అంటే, మీరు ప్రార్థనలో కళ్ళెందుకు మూసుకోలేదని అడిగారు. అరంటే నవ్వారు ఆయన గట్టిగా. నవ్వి, ఓఫీర్ బాబు నేను కళ్ళు మూసుకోలేదని నీకెట్లా తెలిసిందని అన్నాడు. అంటే నేను చూశాను కదా అంటే, ఒరే నువ్వు కళ్ళు మూసుకోకుండా నువ్వు చూసినందుకు కదా నేను కళ్ళు మూసుకోలేదని నువ్వు చెప్తున్నావు. ఆయన చెప్పాడు, భక్తులుగా ఎదిగిన వాళ్లకు ఒక శక్తి ఉంటుంది. భక్తిలో ఇంకా బిగినింగ్ స్టేజ్లో ఉన్నోళ్ళు ఈ చుట్టూ ప్రపంచాన్ని చూడకుండా ఉండాలంటే కనురెప్పలు మూసుకోవాల్సిందే. కానీ భక్తిలో శ్రేష్టమైన అంతస్తుకు పోయిన వాళ్ళు నేను చూడకూడదు అనుకుంటే తెరిచిన కళ్ళ ముందున్న ప్రపంచం కూడా మాయమైపోతుంది అని చెప్పాడు ఆయన. మాకు అట్లాంటి గురువులు ఉన్నారండి. I'm proud of them. ఎంత గొప్ప రహస్యం చెప్పాడు ఆయన. భక్తిలో పరాకాష్ఠకు చేరిన వాళ్ళు ఇట్లా చూస్తున్నట్టు ఉంటారు, కానీ మైండ్ దాని మీదకి పోవద్దు అనుకుంటే పోదంతే. మామూలు మనుషులైతే కళ్ళు మూసుకున్నా సరే 101 విషయాల మీదకి మైండ్ వెళ్ళిపోతుంది. కాబట్టి నేను కూడా నీ ఎంత ఉన్నప్పుడు కళ్ళు మూసుకొనే ప్రార్థన మొదలెట్టాను బాబు. కానీ ఇప్పుడు పెద్దోడిని అయిపోయాను కదా, నేను కళ్ళు తెరిచినా మూసినా నా కళ్ళకి యేసయ్య కనపడతాడు, నువ్వు ఆ ఎత్తుకి ఎదగాలని చెప్పాడు. వాళ్లకు మా పాదాభివందనాలు ఎప్పుడు కూడా. ఏమండి, అట్లాంటి గురువుల దగ్గర పెరిగాం మేము. ముందు నీకెందుకురా దౌర్భాగ్యుడా, ఏడు లేవు, నువ్వు మాట్లాడతావేంటి అని ఇలాగా మమ్మల్ని అవమానించేవాళ్ళు కాదు, చక్కగా విడమరిచేవాళ్ళు అన్నమాట. పరీక్షిస్తారు, వీడు నిజంగా జిజ్ఞాసతో అడుగుతున్నాడా లేకపోతే ఊరికి వెటకారమా చూసి నిజంగా జ్ఞానదాహముతో అడిగిన వాళ్ళ దాహం తీరుస్తారు అన్నమాట. దేవునికి స్తోత్రం కలిగిన కాక. హల్లెలూయా.